మరొక పర్యాయం మీ అందరితో కలిసి కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి దేవాది దేవుడు నాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము 8 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని నేను ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకటి, మన ముందు సమయం. రెండు, ప్రార్థన పూర్వకంగా మనం కూర్చుంటే దేవుడు సమస్తమును మనకి అనుకూలంగా జరిగిస్తూ ఉంటాడు. ఇక్కడ ముఖ్యంగా 3వ అధ్యాయంలో మోషే యొక్క పరిచర్యను గూర్చి, పిలుపును గూర్చి స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. మోషే తన మామగారైనటువంటి యిత్రో ఇంట్లో ఉన్నప్పుడు అతను అక్కడ నిర్వహించే బాధ్యతలు ఏమిటంటే తన మామగారి మందల్ని మేపుతూ ఉన్న అనుభవం అన్నమాట అండి. ఇలాగనే మనం ఆదికాండంలోను కూడా చూస్తాం. యాకోబు కూడా తన మామగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆయన కూడా తన మామగారి మందలను మేపుతూ ఉన్నట్లుగా మనకి తెలుసు, మనకు పరిచయం ఉంది. ఈ మందలను మేపటం పట్ల మోషేకు ఎంత ఆసక్తి ఉందో అని ఆలోచన చేస్తే, దేవుని ఎదుట నమ్మకస్తుడిగా ఉండి మూగజీవులైన మందలను మేపటంలో శ్రద్ధ వహించినటువంటి వ్యక్తి. చరిత్రలో గొప్ప భక్తులు అనబడినటువంటి వారందరూ ఈ మందలను మేపడానికే ఎక్కువ శ్రద్ధను కనపరిచినట్లుగా మనం చూస్తాం. దావీదు కూడా మందలను మేపడానికే అతడు ఆసక్తిని చూపించాడు. ఒకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులను అడుగుతారు కదా, నన్ను గూర్చి లోకము ఏమని తలస్తుంది అని అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని పంచుకున్నారు. మరి నీవైతే ఏమనుకుంటున్నావు అని పేతురుని అడిగినప్పుడు, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు అని చెప్పినప్పుడు యేసు ప్రభు తనతో చెప్పిన మాట ఏమిటంటే, ఇది నా పరలోకపు తండ్రి నీకు తెలియజేస్తేనే తప్ప నీకు తెలిసి ఉండలేదు కనుక నా పరలోకపు తాళపు చెవి నీకు ఇస్తున్నాను అని చెప్పాడు. ఈ పరలోకపు తాళపు చెవి ఒక గొప్ప బాధ్యత ప్రభు అయిన క్రీస్తు అందించిన తర్వాత ఈ బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి ఈ పేతురుతో యోహాను సువార్తలో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రేమించుచున్నాను ప్రభువా అంటాడు. అప్పుడు వెంటనే నా గొర్రె పిల్లలను మేపమంటాడు. మరలా అడుగుతాడు, నా గొర్రెలను మేపమంటాడు. ఈ విధంగా దేవాది దేవుడు తనను ప్రేమించే వారికి తాను అప్పగించే బాధ్యతలు ఏమిటంటే మందలను మేపటం. యెహెజ్కేలు గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో కొన్ని వాక్య భాగాల్లో మందల కాపరులకు ఉన్నటువంటి అశ్రద్ధను గూర్చి ప్రస్తావించినట్లుగా మనం చదువుకున్నాం. దేవాది దేవునికి ఇష్టమైన కార్యం ఏదైనా ఉంది అంటే ఆయన తన సేవకులుగా తన బిడ్డలుగా గుర్తించి ఆయన అప్పగించిన బాధ్యత ఏదైనా ఉంది అంటే మందలను మేపటం, కాయటం. ఈరోజు మనకి దేవుడు అప్పగించిన బాధ్యత ఏమిటంటే ఆయన సంఘం అనే మందను కాయమని దేవుడు మనకి అప్పగించాడు. మందలను మేపటము అంటే బక్క చెడేటట్లు సరి అయిన ఆహారం లేని చోటికి తీసుకొని వెళ్ళి మనకిష్టానుసారమైనటువంటి కార్యక్రమాలు చక్కబెట్టుకొని పొద్దు పోయిన తర్వాత తిరిగి దొడ్డులోనికి చేర్చటం కాదు మందలు మేపటం. పచ్చిక గల చోట్లకు తోసుకొని పోగలగాలి. శత్రువు పోరాటం ఎదురైనప్పుడు ధీటుగా మధ్యలో నిలవబడి పోరాడగలగాలి. మందను మేపటంలో ఒక నైపుణ్యతను మనం కనపరచాలి. ఇప్పుడు ఈ మంద సర్వశక్తిమంతుడైన దేవునిది, నేను కాపరిని మాత్రమే అనేటువంటి మన స్థాయిని ఎప్పుడు వ్యక్తపరుచుకునే విధానాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఇది దేవునిది. ఇది ఎవరిదండి? దేవునిది. ఇది దేవుడు నడిపించగా మేము నడుస్తూ ఉన్నాము, దీనిని మేపుతూ ఉన్నాము, దీన్ని కాస్తూ ఉన్నాము అని చెప్పినప్పుడు శత్రువుకి దడపడుతుంది అన్నమాట అండి. ఈ భాగంలో దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రత్యక్షత మొట్టమొదటిసారిగా చూసిన మోషేకు ఆశ్చర్యం కలిగించింది. మనందరికీ తెలుసు, కానీ జ్ఞాపకం చేస్తున్నా. ఒక పచ్చటి పొదలో దేవుడు మోషేకి ప్రత్యక్షమైనప్పుడు అది గొప్ప వింత అని అభివర్ణించాడు మోషే.
ఇప్పుడు నేనేం చూస్తున్నానంటే ఒక అద్భుతమైన దృశ్యాన్ని నేను చూస్తున్నాను. వింతైనది అంటే ఎక్కడా లేనిది. దేవుడు భక్తుని కలిసినప్పుడు, భక్తుడు దేవుని కలిసినప్పుడు జరిగేది వింతైన అద్భుతం, ఆశ్చర్యము, ఆనందాన్ని కలిగించే పరిస్థితి అన్నమాట. ఒకరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, దేవా నాకు భూములు అవసరం లేదు, మేడలు అక్కర్లేదు, మిద్దెలు అక్కర్లేదు, నువ్వు ఉన్నావని నమ్మిక నాలో పుట్టించు చాలు అని నేను ప్రార్థన చేశాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రార్థన చేశాం, సాయంత్రం నుంచి రాత్రి వరకు ప్రార్థన చేశాం. రాత్రి 8, 9 ఆ ప్రాంతంలో దేవుని యొక్క ప్రత్యక్షత నేను చూసినప్పుడు ఒక వింతైన దృశ్యాన్ని నేను చూశాను. అది ఏమిటంటే, ఒక అద్భుతమైనటువంటి శక్తి నేను కూర్చొని ప్రార్థిస్తున్నటువంటి ఆ చాప ఉన్న పలంగా నాతో పాటు పైకి లేచి ఆకాశ వైశాల్యమందు విహరిస్తున్నట్లుగా నేను చూశా. భయమేసింది, ఆశ్చర్యం అనిపించింది, ఏడవటం మొదలుపెట్టా. అది తిన్నగా తీసుకొని వెళ్ళి సర్వశక్తిమంతుడైన దేవుడు తన పరిశుద్ధుల సమూహంతో మధ్యాకాశంలో ఉంటూ ఉండగా వారి మధ్యలో నన్ను దింపినట్లుగా నేను ఆ దర్శనాన్ని చూస్తూ ఉన్నా. నాకు కనిపిస్తున్న దృశ్యం తెల్లని వస్త్రాలు కలిగిన పరిశుద్ధుల సమూహము. ఆదాము మొదలుకొని ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వరకు తన పరిశుద్ధత యందు దేవుని ఎడల నమ్మకంగా జీవించినటువంటి పరిశుద్ధులందరినీ నేను చూస్తూ ఉన్నాను. వారి మధ్య అంతకంటే ప్రశస్తమైన తెల్లని వస్త్రాలు ధరించి, తెల్లని తల వెంట్రుకలు కలిగి ప్రకాశమానమైన తేజస్సుతో నిలిచిన సర్వశక్తిమంతుడైన దేవుని నేను చూశా. ఆయన ఎవరు అని నన్ను తీసుకొని పోయిన దూత నాతో చెప్తూ ఉన్న సందర్భంలో, ఎవరు అంటే ఆయన భూలోకానికి దిగివచ్చి మానవాళి కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పారు. ఈ సుందర దృశ్యాన్ని నేను చూస్తూ కన్నీరు కారుస్తూ పరుగు పరుగున వెళ్ళి ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు, దేవా ఎంత గొప్ప భాగ్యము నువ్వు నాకు ఇచ్చావయ్యా అని నేను ఆయన సాన్నిధ్యంలో మొరపెట్టినప్పుడు నన్ను భుజం పట్టి లేపి నా కన్నీటిని తుడిచి నాతో మాట్లాడిన దృశ్యం. అలా మాట్లాడుతూ ఉండగా నేను ఆయన్ని ఒక మాట నేను మాట్లాడా, అయ్యా నేను ఈ పరలోకంలో మా అందరి కొరకు స్థలాన్ని సిద్ధపరిచిన దేవుడు అని నీ లేఖనాల్లో నేను చదివా. నా కొరకు సిద్ధపరిచిన స్థలాన్ని నాకు చూపించవా ప్రభు అనినప్పుడు చక్కటి సుందరమైన వివిధ రకాల రంగులతో కూడినటువంటి తెరలు తెరలుగా అలంకరించబడిన ఒక చక్కటి నివాసయోగ్యమైన స్థలాన్ని దేవుడు నాకు చూపించాడు. ఇది నీ కొరకు నియమించబడిన స్థలం అని చెప్పాడు. కన్నీరు ఆగటం లేదు. సంతోషంతో నేను దేవుని యొక్క సాన్నిధ్యంలో గడిపిన దినాలు. ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు నిన్ను దర్శించిన, నువ్వు దేవుని దర్శించిన నీ తనివి తీరా సంతోషం అనుభవించేటంత భాగ్యము దేవుడు ఆయన భక్తులకు అనుగ్రహిస్తాడు. ఉదాహరణకి చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు మా ఇంటికి ఎవరైనా వస్తే వచ్చినప్పుడు వట్టి చేతులతో వచ్చేవారు కాదు. రకరకాల పిండి వంటలు, ఆహార పదార్థాలు పట్టుకొని వచ్చేవారు. వారు రావటం ద్వారా మాకెంతో సంతోషం అనిపించేది. నెల రోజులు తినేవాడిని నేను మా అమ్మమ్మ తెచ్చిన పప్పలు. అదేవిధంగా మా తల్లిదండ్రులు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వారి కొరకు కావలసినటువంటివి తీసుకుని వెళ్ళినప్పుడు ఆ ఆనందానికి అవధులే ఉండేవి కాదు. భూమి మీద మనుషుడే ఒక మనుషుని దర్శించినప్పుడు ఇంత గొప్ప ఆనందం ఉంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు దీనుడుగా దరిద్రుడిగా ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి నిన్ను నన్ను దర్శించినప్పుడు ఆనందం కాక ఇంకేముంటుంది? దర్శించిన దేవుడు మోషేతో కొన్ని నియమాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, మోషే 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 చిత్తము ప్రభువా అని అనినప్పుడు నువ్వు నా దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువమని, నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధమైనదని దేవుడు చెప్పాడు. దేవుని చేరటానికి, దేవుని యొక్క అనుగ్రహం నీ మీదకి రావటానికి మధ్య మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు దేవుడే తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ నీ పాదములకు ఉన్నటువంటి చెప్పులను విడిచిపెట్టు, ఇది పరిశుద్ధమైన స్థలం. చెప్పులు ఒక అలంకారం, చెప్పులు నీకు నీవు కల్పించుకున్న ఒక భద్రతా వలయం. ప్రభు అయిన దేవుని సాన్నిధ్యంలోనికి వెళ్ళేటప్పుడు నీకు నీవు కల్పించుకున్న భద్రత అక్కర్లేదు. సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు ఒక భద్రతను ఏర్పాటు చేసి ఉంచాడు. నువ్వు ఆయా స్థలాల్లో నీ కాలి నడక ద్వారా త్రొక్కినటువంటి ఆ విభిన్నమైనటువంటి పరిస్థితుల నుండి ఉన్న పలంగా నీవు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు ఆ స్థలాలను బట్టి, ఆ ప్రదేశాలను బట్టి, అక్కడ సంచరించుచున్నటువంటి దురాత్మల సమూహమును బట్టి నువ్వు తిన్నగా ఈ చోటికి వచ్చినట్లయితే ఇది దేవుని సన్నిధి అని హెచ్చరిస్తూ తనను తాను శుద్ధి చేసుకొనమని ప్రత్యేకంగా హెచ్చరించిన మాట ఈ భాగంలో మనం చదువుతాం. ఆ పిమ్మట ఆ పిమ్మట తనను తాను పరిచయం చేసుకుంటాడు. నేనెవరు అంటే అబ్రహాము దేవుడను, నేనెవరు అంటే ఇస్సాకు దేవుడను, నేనెవరంటే యాకోబు దేవుడను అని చెప్పి ఇలాగును తనను తాను పరిచయం చేసుకున్న తర్వాత ఆ దివ్యమైన తేజస్సును మోషేకి కనపరిచినప్పుడు 6వ వచనంలో కనబడుతుంది, మోషే తన ముఖమును కప్పుకోవలసి వచ్చింది. అద్భుతమైనటువంటి ఆ తేజస్సును మోషే చూడలేకపోయాడు. ఏ తేజస్సునైతే మోషే చూడలేక తన ముఖాన్ని కప్పుకున్నాడో, మోషేలో అదే తేజస్సును జనులు చూడలేకపోయిరి అనేటువంటి మాట సినాయి కొండ దిగుతూ ఉన్న సందర్భంలో మనకి కనబడుతూ ఉంటుంది. అంటే ఆయనలో ఈయన, ఈయనలో ఆయన, వారిరువురు ఏకమై ఉన్నందువలన ఆ ప్రభావము, ఆ తేజస్సు భక్తుని జీవితంలోనికి ఖచ్చితంగా వచ్చి తీరుతూ ఉంది. ఈరోజు దేవుని పిల్లలుగా, సేవకులుగా, విశ్వాసులుగా ఆరాధిస్తున్న మన జీవితంలో 60 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ప్రాయం సీనియారిటీ మన భక్తి జీవితంలో. ఈ సీనియారిటీని మనం జ్ఞాపకం చేసుకుని గర్విష్ఠులుగా మారిపోతున్నాం, కానీ విధేయతలోనికి మనం రాలేకపోతూ ఉన్నాం అన్నమాట అండి. నీ సీనియారిటీ ప్రభుకి అక్కర్లేదు. నీవు దేవునిలో నీ సిన్సియారిటీని మాత్రమే ప్రభు చూస్తాడనమాట అండి. ఈ భాగంలో నీలోనికి ప్రభు వస్తే, అక్కడ మోషేలోనికి ప్రభు వచ్చినప్పుడు మోషేలో చీకటి కనబడలేదు అనమాట అండి. నాలోనికి ప్రభు వచ్చినప్పుడు నాలో ఉన్నటువంటి చీకటి తొలగిపోతుంది అనమాట అండి. అనగా నేను గొప్ప వెలుగైపోతాను. ఆ వెలుగై ఉన్నటువంటి ప్రభావవంతమైనటువంటి ఆ జీవితం అనేకులకు దీవెనకరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలని ఈ మాట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు చెప్తున్న మాట ఇక్కడ ఏమిటంటే, నీ వారు 7వ చరణంలో కనబడుతూ ఉంది, యెహోవా ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజలందరి బాధ నిశ్చయముగా నేను చూశాను. మోషే, ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధ నేను చూశాను, వాళ్ళు పెట్టిన మొర నేను చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను, వారు కలిగి ఉన్నటువంటి దుఃఖం నాకు తెలిసింది. కాబట్టి అన్నీ తెలిసి నేను మౌనంగా నేను ఉండేవాడిని కాదు. వాళ్ళని నేను ఆశీర్వదించబోతున్నాను, వాళ్ళని విడిపించబోతూ ఉన్నాను, వాళ్ళని భూనివాసులందరిలో హెచ్చించబోతూ ఉన్నాను. ఎట్లనగా 8వ వచనంలో కనబడతా ఉంటుంది. అదేమిటంటే హివ్వీయుల యొక్క స్వాస్థ్యము, యెబూసీయుల యొక్క స్వాస్థ్యము, ఏమండి ఇంకా కనానీయుల యొక్క స్వాస్థ్యము, హిత్తీయుల యొక్క స్వాస్థ్యము, అమోరీయుల యొక్క స్వాస్థ్యము, పెరిజ్జీయుల యొక్క స్వాస్థ్యమై ఉన్నటువంటి పాలు తేనెలు ప్రవహించు దేశానికి వీరిని నడిపించటానికి నేను పరలోకం నుంచి దిగి వచ్చిన దేవుడను. దేవునికే మహిమ కలుగునుగాక.
ఈ పొదలో దేవుడు మోషేకి కనబడటానికి నేను దిగొచ్చానని చెప్తున్నాడు. ఎందుకు దిగొచ్చాడు అంటే వారి కన్నీరు తుడవటానికి. ఎందుకు దిగొచ్చాడంటే వారి పేదరికాన్ని తీసేయటానికి. ఎందుకు దిగొచ్చాడంటే వారి దాసత్వం నుంచి వారిని విడిపించడానికి ఆయన దిగొచ్చాడట. ఎంత గొప్ప ధన్యులో ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీల యొక్క కన్నీటి వ్యధ ఊరికినే పోలేదు. ఇశ్రాయేలు యొక్క మూలుగులు ఊరికినే పోలేదు. ఇశ్రాయేలీల యొక్క మూలుగులు వినటానికి పరలోకం నుంచి దిగి వచ్చిన వాడనని తనను తాను పరిచయం చేసుకుంటున్నటువంటి అనుభవం ఈ భాగంలో మనం చూస్తాం. అద్భుతమైనటువంటి దేవుని కృప, ఇంత గొప్ప ప్రత్యేకమైన ప్రణాళిక ఆయన బిడ్డల పట్ల దేవునికి ఉన్నందుకు మనం దేవుని స్తుతించాలి. ఈరోజు నీవు ధన్యుడవు, నేను ధన్యుడను, మనమందరం ధన్యులం. మనం దేని కొరకు దుఃఖపడుతున్నాము? మన కుటుంబీకులు ఏ విధమైనటువంటి సమస్యల చేత కొట్టుమిట్టులాడుతూ ఉన్నారు? కరువ, రోగమా, ఇబ్బంది, ఆదరణ లేని పరిస్థితి, ఏదైనప్పటికీ మోషే విజ్ఞాపన చేయకమునిపే మోషేతో దేవుడు చెబుతున్నాడు, నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను. చూసిన దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, నిన్ను నేను ఉపయోగించుకుని వారిని నేను విమోచించేవాడనై ఉన్నాను. దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు దేవుడు నీతో కూడా ఈ వాక్యము ద్వారా ప్రత్యక్షమై మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ వారిని విడిపించటానికి నిన్ను ఒక సాధనంగా నేను ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నాను. నీ జనులను విడిపించడానికి నిన్ను ఒక సాధనంగా నేను ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నాను. నేను సర్వశక్తిమంతుడైన దేవుడను. నీవు విత్తని పండ్లను నీవు అనుభవించే విధంగా, నాటని తోటల యొక్క ఫలాలు నీవు అనుభవించే విధంగా, నీవు కట్టని ఇండ్లలో నివాసం ఉండే విధంగా నేను నీ పట్ల కార్యం చేయబోతున్నాను. ఆ స్వాస్థ్యము ఎట్టిదనగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ యొక్క రాజులు రాజ్యాల యొక్క స్వాస్థ్యం అంతా నేను నీకు ఇవ్వబోతూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగునగాక. ఆయన తలంచుకుంటే నిన్ను ఒక కోటీశ్వరుని చేయటం గంట సమయం అక్కర్లా. నిన్ను ఆశీర్వదించడానికి ఒక క్షణం కూడా ఆయనకు అక్కర్లా. ఎందుకంటే నీ ఎడల ఆయనకి తలంపు, మంచి తలంపు కలిగే విధంగా నీవు రోధించి, నీవు ప్రార్థించి, నీ యొక్క దుఃఖాన్ని ప్రభువు పాదాల దగ్గర సమర్పించి ఒక గొప్ప విశ్వాస యోధుడిగా నువ్వు మొరపెట్టడానికి ఇష్టపడితే నీ మొర దేవుడు ఆలకిస్తాడు. హృదయ లోతుల్లోంచి వచ్చిన మూలుగులు అర్థం చేసుకుని ఆ మూలుగులకు జవాబు ఇవ్వగలిగిన దేవుని ఈరోజు నీవు నేను ఆరాధిస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప దేవుని యొక్క కృప మనకి తోడై ఉండాలి. అదేవిధంగా ఆదికాండంలో యాకోబు భక్తుడిని దేవుడు దర్శించినప్పుడు గొప్ప సేనతో దేవుడే తన సేనతో యాకోబుకి ఎదురెళుతున్నప్పుడు తన మామగారి ఇంటి దగ్గర నుంచి తిరిగి తను స్వస్థలానికి బయలుదేరి వెళుతూ ఉన్న తరుణంలో 32వ అధ్యాయంలో కనబడుతూ ఉంటుంది. దేవుడు గొప్ప తన సైన్యంతో బయలుదేరి వెళ్తూ ఉంటే ఆ వింతైన దృశ్యాన్ని చూసినటువంటి ఆ యాకోబు ఏమంటాడంటే, ఇది చాలా వింతైన నాటకంలాగా ఉంది అంటున్నాడు. అక్కడ కనబడుతూ ఉంటుంది, యాకోబు తన త్రోవను వెళ్ళిచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అని పేరు పెట్టాడు. పరమగీతాల్లో కనబడుతూ ఉంటుంది 6వ అధ్యాయం 13వ వచనంలో, మహనయీము అనగా వింతైన నాటకం. ఒక నాటకాల కంపెనీతో పోల్చాడు. దేవుడు కనబడితే మనుషుడికి పూర్వకాలమందు దేవుడు కనబడాలని నరులు గడ్డాలు మేషాలు పెరిగిపోయే విధంగా కుటుంబము, ఇల్లు, బంధువులు ఏమీ ఆలోచించకుండా అరణ్యాలకు వెళ్ళి, హిమాలయాలకు వెళ్ళి దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు అహర్నిశలు తలకిందులుగా తపస్సు చేసి అన్నాహారాలకు దూరంగా ఉండి దేవుడా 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 అంటే కలగని ప్రత్యక్షత ఈ దినాల్లో నిన్ను జ్ఞాపకం చేసుకుని దేవుడు నీకు ప్రత్యక్షమైతే ఆ దేవుని యొక్క ప్రత్యక్షత ఏం పేరు పెట్టావు? నాటకాల గ్రూపా ఇది? నాటకాల ట్రూపా ఇది? మహనయీమా? దేవుడు యాకోబుని ఎదుర్కోవడానికి రావడానికి గల కారణం ఏమిటంటే, వెళ్ళేటప్పుడు యాకోబు ఒక వాగ్దానం చేశాడు దేవునికి, నేను వెళ్ళి క్షేమంగా తిరిగి వస్తే నా దేవునికి నేను ఒక ఆలయం కడతానన్నాడు. అప్పటి వరకు దేవుడు గుడారాల్లో పర్వతాల్లో నివాసం ఉంటున్నటువంటి తను ఆలయం కట్టే మొనగాడు భూమి మీద ఉన్నాడట అని దూతలు విని, ఆ దూతలు ఆ గొప్ప మహానుభావుని చూడాలని ఆశతో వస్తే వచ్చినటువంటి దూతల ఎదుట సాగిలపడవలసిన భక్తుడు ఆ దూతలకు పెట్టిన పేరేమిటంటే మహనయీమంత వింతైన దృశ్యం నేను చూస్తూ ఉన్నాను అంటాడు. దేవుని పిల్లలుగా మనం అర్థం చేసుకోవాలి. దేవుడు నీ ముందరకు వచ్చింది నువ్వేదో పేరు పెట్టి నువ్వేదో దేవుని కి నామకరణం చేస్తావని కాదు. దేవుడు నీ ముందుకి నా ముందుకు వచ్చింది. నీవు నేను చేయబోయే ఆ కార్యం ఎంత గొప్పదో వాళ్ళు ఆ గొప్పతనాన్ని గుర్తించి ప్రశంసించడానికి, ఆ గొప్ప కార్యం చేసే వీరుడు ఈ తను అన్నమాట అని చూసి ప్రశంసించడానికి దేవదూతలు ఈ భూమి మీదకి కేవలం నిన్ను, నీకు అప్పగించిన పరిచర్యను నిర్వర్తించే నీ యొక్క సమర్పణను పరిశీలన చేయడానికి రాబోతూ ఉన్నారు అనేటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగనే సమూయేలు మొదటి గ్రంథంలో కూడా 3వ అధ్యాయంలో ఒక మాట కనబడుతూ ఉంటుంది. అదేమిటంటే బాలుడైన సమూయేలుతో దేవుడు ముమ్మారు మాట్లాడుతూ ఉంటాడు. సమూయేలు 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 ముమ్మారు మాట్లాడిన తర్వాత ఈ మాట్లాడిన మాట యొక్క అదంతా నేను వివరించడానికి సమయం సరిపోదు, కానీ ఆ తర్వాత ముమ్మారు పిలవడానికి గల కారణం ఏమిటంటే ఆయన ఇశ్రాయేలీలను ఏ విధంగా స్థిరపరచబోతూ ఉన్నాడో, ఇశ్రాయేలీలకి శ్రేష్టమైన ఒక అద్భుతమైనటువంటి శక్తిని ఏ విధంగా ఇవ్వబోతూ ఉన్నాడో, శాశ్వతమైన స్థిరమైన నాయకుడిని ఏ విధంగా దయచేయబోతూ ఉన్నాడో, ఇశ్రాయేలీల యొక్క అవస్థ ఏ విధంగా పతనమైపోయిందో హెచ్చరించడానికి బాలుడైనటువంటి సమూయేలుతో మాట్లాడుతాడు. ఈ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే పాడైపోయిన చెడిపోయిన వ్యవస్థను దేవుడు నాకెందుకులా అని విడిచిపెట్టకుండా, నా రాజ్యం వేరు పరిశుద్ధమైనది, నా యొక్క పట్టణం వేరు పవిత్రమైనది, నేను ఈ భూమి మీద భూమితో నాకు పనేంటి అని అనుకోకుండా చెడిపోయిన ఈ వ్యవస్థను పునర్నిర్మించడానికి ఆయా కాలాలలో భక్తులకు నిరంతరము ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నటువంటి దేవుడు. మనం దేవుణ్ణి అనేక సందర్భాల్లో విడిచిపెట్టేస్తూ ఉన్నాం, కానీ మనల్ని దేవుడు ఏ సందర్భంలోనూ విడిచిపెట్టలేదు. అటువంటి గొప్ప కృప కలిగినటువంటి దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మనకు అప్పగించిన బాధ్యతలు, మన ఇంటివారు, మన కుటుంబీకులు, రక్త సంబంధికులు, మన గోత్రీకులు, మన బంధువులు, వీరి యొక్క రక్షణ బాధ్యత నీకు అప్పగించి వారికి నిన్ను తలగా చేస్తే నీ తల వారికి ఏ విధంగా నీవు చూపిస్తున్నావు? ముఖం చాటేసుకుంటున్నావా? పేద బంధువుడు నీకు కనబడితే నువ్వు ముఖం తిప్పుకుంటున్నావా? పేద స్నేహితుడు నీకు కనబడితే ముఖం తిప్పుకుంటున్నావా? నీవు ముఖం అనేకులకు చూపించి వాళ్ళకు ఒక ఆత్మీయమైనటువంటి భరోసానిచ్చే ఒక అద్భుతమైనటువంటి శక్తిగా నిన్ను అనుగ్రహించి దీవించబోతూ ఉన్నాడు. అటువంటి దేవుని యొక్క సన్నిధిలో ప్రభువా, నీ ప్రత్యక్షత నా ఎడల నిజమైతే, నీ ప్రత్యక్షత నా పట్ల ఉన్నట్లయితే, నిజంగా నీ రాజ్య వ్యాప్తి కొరకు నన్ను వాడుకోవాలని నీవు తలంచినట్లయితే నీ చేతులకి నన్ను నేను అప్పగించుకుంటున్నానయ్యా, నేను శిరస్సు వంచి ప్రాధేయపడుతున్నానయ్యా, నీ చిత్తము నా ఎడల జరిగించని సంపూర్ణమైన ఆయన అధికారానికి నిన్ను నీవు అప్పగించుకున్నట్లయితే దేవుడు నిన్ను నీ ఇంటి వారిని ఆశీర్వదిస్తాడు. అనేకులకు పైగా నిన్ను దేవుడు ఉంచుతాడు. నీ ద్వారా అనేకమైన బంధకాలు తొలగిపోయేటట్లు చేస్తాడు. కావలసిన వనరులు ఇక్కడ మనం చదువుకున్న శత్రు రాజ్యాల యొక్క సొత్తంతటిని మీ స్వాధీనంలో ఉంచుతాడు. నువ్వెప్పటికీ నీ పేదవాడివి కాకుండా దినదినము ఆయన కార్యములు యందు ఆసక్తితో పరిగెత్తినంత కాలము కావలసిన ఈవులను అనుగ్రహిస్తూ నిన్ను నడిపిస్తాడు. అటువంటి కృప నీకును నీ ఇంటి వారికి దేవుడు నిరంతరము దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.